కోళ్ళు మేకలనే బలి ఇస్తారు కాని పులులు సింహాలను కాదు అన్న నానుడి తెలంగాణ బీజేపీ కార్యకర్తల విషయంలో అచ్చుగుద్దినట్టుగా సరిపోతుంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల విజయానికి అహోరాత్రులు పనిచేసిన కార్యకర్తలు నాయకులుగా ఎదిగే అవకాశమున్న స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేసరికి పార్టీ కోమాలోకి వెళ్లిపోయింది. ప్రస్తుత అధ్యక్షుడు కిషన్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ ఇద్దరికీ కేంద్ర మంత్రులుగా అవకాశం దక్కింది. అంతే, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడ్డ ఈ తరుణంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడానికి అన్ని అవకాశాలు ఉండి కూడా ప్రత్యక్ష పోరాటాలతో పార్టీలో ఉత్సాహాన్ని నింపి పార్టీని ఏకతాటిపై నడిపించాల్సిన రాష్ట్ర అధ్యక్షుడే స్వయంగా పార్టీ ఎదుగుదలకు అడ్డుకట్ట వేసి క్షేత్రస్థాయిలో తాము చేస్తున్న కృషిని, త్యాగాలను గంగపాలు చేస్తున్నాడని కార్యకర్తలు పడుతున్న మనోవేదనను కేంద్ర నాయకత్వం ఎప్పటికీ పట్టించుకుంటుందో ఎవరికీ అర్థం కావడం లేదు. అంతా గందరగోళం, అగాధం జగన్నాథం, ఎవరికి వారే యమునా తీరే. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బలమైన ప్రజానాయకుడు కీర్తిశేషులు పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీలోకి వస్తానన్నా పక్కన పెట్టి పక్కింటి వాళ్లు కూడా గుర్తుపట్టని లెంకాల దీపక్ రెడ్డికి లెంకి లెంకి టికెట్ ఇచ్చారు. పద్మశాలీలు అత్యధిక సంఖ్యలో ఉండే సిరిసిల్లలో రాణి రుద్రమరెడ్డిని నిలబెట్టారు. చివరికి వార్డు మెంబర్గా కూడా సరితూగని సంగప్పకు కూడా ఎమ్మెల్యే టికెట్ కట్టబెట్టారు. ఉద్దేశపూర్వకంగా పార్టీని ఓటమి పాలు చేసే ఇలాంటి నిర్ణయాలు అరవైకి పైగా జరగడానికి కారకులు ఎవరు? ఏ సీటును ఎవరికి ఎవరు పట్టుబట్టి ఇప్పించారు? ఎందుకలా చేశారు? వాటికి జవాబుదారు ఎవరు అన్న సమీక్ష జరిగితేనే సదరు పెద్దల బండారం బయటపడుతుంది. హెరిటో కుంభకోణం, నిత్యావసర సరుకుల కుంభకోణం, మేఘా ఇంజనీరింగ్ కుంభకోణాలను వెలికి తీసి విచారణకు డిమాండ్ చేసిన పాపానికి బీజేపీ శాసన సభాపక్ష నేతను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడే పిలిచి క్లాసు తీసుకోవడం, సంజాయిషీ అడగడం, ఇప్పటి వరకు ఆయనకు పార్టీ కార్యాలయంలో గదిని కూడా కేటాయించకపోవడం, పార్టీ నూతన అధ్యక్షుడి నియామకం జరగకుండా మోకాలడ్డడం, పైకి మాత్రం నన్ను మార్చండహో అని సన్నాయి నొక్కులు నొక్కడం, బీజేపీ జవసత్వాలు దెబ్బతీసి బీఆర్ఎస్ మళ్లీ పుంజుకునే అవకాశాలకు తానే స్వయంగా బంగారు బాటలు వేయడం, ఇవన్నీ కూడా ఎవరెవరికి మధ్య ఎలాంటి అవగాహన కుదిరిందో చెప్పకనే చెబుతున్నాయి. ఇలా కేసీఆర్ దర్శకత్వంలోనే బీజేపీని నడిపిస్తే ఆయన కోరుకుంటున్నట్టుగానే ప్రస్తుత అధ్యక్షుడే స్థానిక సంస్థల ఎన్నికల వరకు కొనసాగితే కేంద్ర నాయకత్వం ఈ కట్టప్పలను పక్కన పెట్టి ఒక బాహుబలిని దింపకపోతే తెలంగాణ బీజేపీ కార్యకర్తలు ఇన్ని దశాబ్దాలుగా చేసిన సేవలు, త్యాగాలు ఇక బూడిదలో పోసిన పన్నీరే. ఒక్కసారి బీఆర్ఎస్ తిరిగి పుంజుకుంటే ఇక బీజేపీ కార్యకర్తల భవిష్యత్తు శాశ్వత సమాధి. తస్మాత్ జాగ్రత్త.